శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
ధామ్ కీ సార్ సార్ రండి.
సార్ సార్ మళ్ళీ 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 తర్వాత
నేను- ఆ, తొందర తొందర అడగద్దు
తొందర జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నా బేగా అన్నా మిగతా భోగిలు కూడా అన్నా మళ్ళీ వస్తారు కదా మిగతా తీసుకోవచ్చు బ్యాలెన్స్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
బ్యాలెన్స్ బ్యాలెన్స్ మళ్ళీ వస్తారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ నాన్న ఆరబెట్టిన నూకల్ని ఆరబెట్టిన నూకల్ని పావురాలు అడిగి తీసుకుంటాయా? సెల్ఫీ కూడా అంతే.
జై శ్రీరామ్ జై శ్రీ జై
అంతే. మీరు అడిగే లోపల టైం అయిపోతుంది. ఇంకా ఐదు భోగిలు ఉన్నాయి కదా, పోయి వచ్చేస్తాం.
జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్
జై శ్రీరామ్
జై శ్రీరామ్
అన్న ఒక సైడ్ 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 ఇవ్వండి.
జై శ్రీరామ్
జై శ్రీరామ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీ జై శ్రీ ఇందాక మీ దగ్గరకు వస్తాను
హరి నారాయణ హరి ఓం.
అనే అనే
హరి ఓం.
అనే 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 అన్నా బాబాయ్ ఒక సైడ్ మళ్ళీ వేరే
హరి నాన్న, మళ్ళీ వస్తా జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
హరి ఓం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై
జై శ్రీరామ్ ఇంకా మూడా?
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
అమ్మయ్య అవగొట్టి అప్పుడు ప్రశాంతం. ఒక్కసారి అలా అలా వెళ్ళొచ్చేస్తే జై శ్రీరామ్ కోచ్ ప్రముఖ్ హరే కృష్ణ.
ఈయన భోగి కోచ్ గురుగారు భోగి కోచ్ ఈయన ఆ, ప్రముఖ సార్ ఈయన
జై శ్రీరామ్ sir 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 ఇంకా ఆయనకి మా బంధం అది అనుబంధం అది గంధం. సార్ వస్తారు వస్తారని నిన్నటి నుంచి చూస్తున్నారు, కానీ అసలు అంత ఉత్తరం అని అలా లాక్కెళ్ళిపోయారు. ఓ కోచ్ నుంచి ఓ కోచ్కి వెళ్ళలేకపోయే వాళ్ళం.
పెద్దగా
మరి ఇప్పుడు అయోధ్య ఇంకా దగ్గరికి వస్తుంది, రాకపోతే
ఆ, అన్నా కొంచెం సైడ్ ఇవ్వండి.
అలా పట్టుకోవచ్చు పోయి జై శ్రీరామ్ జై శ్రీరామ్
అన్నా పె- పెద్ద రండి ప్రభు జై శ్రీరామ్
తమ్ముడు ఇక్కడ ఆపించరా రెండు నిమిషాలు కొంచెం వీడియో కాల్ చేయాలి పెట్టు.
నన్ను నన్ను జై శ్రీరామ్ సార్ సార్
మా మన మళ్ళీ తీసుకోవద్దు
సార్ జై శ్రీరామ్
సార్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ హరే కృష్ణ జై శ్రీరామ్
రండి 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 అయ్యా అయ్యా రండి బాబు అయ్యా అయ్యా రండి
జై శ్రీరామ్ ఇదే మా భోగి మా భోగి జై శ్రీరామ్ జై శ్రీరామ్
నేను కొంచెం రౌండ్ వేసి వచ్చేస్తాను
రిటర్న్ రిటర్న్లో కూర్చోండి రిటర్న్లో ఒక రెండు నిమిషాలు కూర్చోండి.
రిటర్న్ రిటర్న్
రండి గురుగారు
ఇప్పుడు ఏం చేస్తాం
రండి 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 రండి. సైడ్ ఇచ్చే సైడ్ ఇచ్చే సైడ్ ఇచ్చే శ్రీరామ్ ఏబిసిడి ఎఫ్ దా
జై శ్రీరామ్ రైట్ లేట్ అయిపోయింది
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ అన్న కొంచెం సైడ్ ఇచ్చేయండి.
జై శ్రీరామ్
జై శ్రీరామ్
జై శ్రీరామ్
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే
జై శ్రీరామ్ నన్ను నాన్న జై శ్రీరామ్
జై జై మాతా
భారత్
అన్న మళ్ళీ వస్తారు మళ్ళీ వస్తారు కదా
జై జై మాతా
భారత్ మాతా
జై జై మాతా
భారత్ మాతా
జై జై మాతా
జై రాణి జై జై రాణి ఝాన్సీ రాణి
వందే మాతరం
మాతరం మాతరం చేయలు పెట్టండి
వందే మాతరం వీడ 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 చిన్న షార్ట్
ఏ చాలు నాన్న అయ్యో
మాతరం మాతరం
నాన్న జై శ్రీరామ్
అనే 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 అజయ్ అనే
మాతరం మాతరం జై శ్రీరామ్
వందే మాతరం
అజయ్ అనే మిగతా బోగులు అన్న కొంచెం అన్న కొంచెం సైడ్ సైడ్
అయోధ్య ధామ్ की అయోధ్య ధామ్ की అయోధ్య ధామ్ की
జై
నాకు ఇద్దరు ఇద్దరు కదన్నా
అయోధ్య ధామ్ की అయోధ్య ధామ్ की ఆహా ఆహా.
జై
రైల్లో అసిస్టెంట్ ఇలా వాడుకోవడం అంటే వెరీ గుడ్ ये बहुत अच्छा दिमाग है आपको सही यूज किया जय श्री राम जय
జై జై మాతా
ఫోటోవా ఫోటో నేను ఎత్తిపిస్తాను కదా జై శ్రీరామ్ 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 జై
जय श्री राम జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్
జై జై మాతా
శ్రీరామ్
భారత్ మాతా
బాబాయ్ ఒక సైడ్ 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 ఒకసారి సైడ్ ఒక సైడ్ బాబాయ్
జై జై మాతా
సార్ సార్ నాన్న, కులా సార్
జై శ్రీరామ్
అసలు నన్ను అక్కడి నుంచి అడుగు కూడా కదపనివ్వట్లేదు చాలా ట్రై చేశాం సార్ సార్
బాబాయ్ బాబా కొంచెం సైడ్ అవ్వ కొంచెం సైడ్
జై భవానీ జై
జై సార్ welcome welcome welcome
ఆ, ఆసాన్ అన్న నువ్వు
మాతరం మాతరం
వందే మాతరం
అనే బోధి మళ్ళీ రా మన అందరికీ గురుగారు రండి కూర్చోడానికి కాదు.
మాతరం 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 మాతరం
మంచి.
మాతరం మాతరం.
వచ్చేయాలి
అందరూ వచ్చేస్తారు
మాతరం మాతరం
మీకు అర్థం కావట్లేదు ఇక్కడ కూర్చోరు మీరు ఎన్ని చెప్పినా కూర్చోరు
మాతరం మాతరం జై భవానీ జై భవానీ జై భవానీ జై జై రాణి
వీర శివాజీ వీర శివాజీ
గురుగారు తర్వాత తర్వాత
ఆ, ఆ, వీళ్ళు వచ్చేసారు
జై
తర్వాత
వెళ్తాను వెళ్తాను
రాణి
ఒకటే ఉంది ఒకటే భోగి
వెళ్తాను ఆ, అయిపోయిన టెన్షన్ ఉండదు ఆ.
జై జై నంద వివేకానంద జై జై
అన్నా కొంచెం సైడ్ సైడ్ సైడ్
జై శ్రీరామ్
జై జై నంద
జై శ్రీరామ్
జై జై నంద జై జై నంద
జై జై
అన్నా కొంచెం సైడ్ ఇవ్వండి అన్న మిగతా భోగిలు ఉన్నాయి కదా అన్న
ఆ, అవనే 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 ఇంకొకటే కాబట్టి
మాతరం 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 మాతరం
జై శ్రీరామ్ జై శ్రీరామ్
మాతరం జై జై మాత
కంగారు లేదు ఇంకొకటే కదా
అన్నా అన్నా కొంచెం సైడ్ అన్నా మిగతా మిగతా భోగి ఉన్నది కొంచెం సైడ్ ఇవ్వండి సైడ్ ఇవ్వండి
మాత జై జై మాత జై జై రాణి
అన్నా మీరు కొంచెం సైడ్ వస్తే మళ్ళీ నేను తీసుకొస్తాను మ- నేను మీ దగ్గర తీసుకురావాలా అనే అజాన్య అనే అజాన్య కొంచెం సైడ్ ఇవ్వని ముందు అతను సార్ గురుగారు అనే మళ్ళీ వచ్చి మాట్లాడతారు అన్యా ఇంకో భోగి ఉన్నది కదా
జై ఆ, ఇంకా ఇంకా ముందుకున్నాయా
నాన్న ఒక్క క్షణం నేను ఇంకా అది పూర్తయిపోయిన తర్వాత మనసు
ఆ, ఇంకోటి ఉంది. అప్పుడు ఫ్రీగా వచ్చి మాట్లాడతారు
అయితే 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 పదండి పదండి
మీద
ఆ అన్నా మళ్ళీ వచ్చి తీసుకుందు
పదండి జై జై మాత పదండి పదండి జై జై మాత జై జై మాత
నాన్న
దా, నువ్వే స- నువ్వు సైడ్ వస్తే
జై జై మాత జై జై రాణి జై జై రాణి జై జై రాణి మాతరం మాతరం
జై శ్రీరామ్
మాతరం మాతరం
జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీ వందే మాతరం
జై బాబాయ్ అటు ఉండు, ఉండు.
మాతరం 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 మాతరం
వందే మాతరం ఏ హీరో
కొట్టాడు
రాణి
తీసుకున్నావా
బాబాయ్ అన్నా జై శ్రీ- ఓ సైడు జై శ్రీరామ్ జై శ్రీరామ్
ఝాన్సీ రాణి జై జై రాణి జై జై రాణి జై జై నంద వివేకానంద
రాణి
బాబాయ్
అరే
జై జై నంద
బాబాయ్ కొంచెం ఎటో ఒకటి సైడ్ అయితే అతను
ఇది ఎంత ఎస్ టూ ఎస్ వన్ ఇంకా లాస్ట్
జై జై నంద
ఆ, మళ్ళీ వెనక నుంచి వచ్చి
జై జై
రిటర్న్ వస్తా
ఆ, బాబాయ్ కొంచెం సైడ్ ఇవ్వండి జై శ్రీరామ్
జై నంద
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ హరే కృష్ణ హరే కృష్ణ
జై శ్రీరామ్ జై
మాతరం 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 జై
బాబాయ్ ఇగో కొంచెం ఆ, అయిపోయింది. కొంచెం సైడ్ అవ్వండి కొంచెం సైడ్ అవ్వండి. మళ్ళీ వస్తారు మళ్ళీ వస్తారు ఇక్కడికి. ఇదే తీస్తున్నాను జై శ్రీరామ్.
ఆ, అయిపోయింది. తీసే తీసే అయిపోయింది కదా
జై బయట రావద్దు బయట రావద్దు
నాన్న, వెళ్దాం,
అన్నా ఏ వినిపిస్తుంది ఒక నిమిషం ఆగన్నా.
మనం వెళ్దాం నెమ్మదిగా వెళ్దాం
మీ మీ వాళ్ళు అందరూ ఒకసారి ఒక వీడియో కూడా వస్తాను.
నాన్న ఇదే లాస్ట్ కాబట్టి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక అన్న వీడియో.
జై శ్రీరామ్.
అన్నా ఒక్క నిమిషం, మళ్ళీ రెండు అయిపోయినంటే మళ్ళీ ఎక్కడికి వస్తాం. ఒక సైడ్ అవ్వండి మళ్ళీ.
ఆ, నాన్న అయిపోయింది కదా లాస్ట్ నెమ్మదిగా. ఏ, భాస్కర్ నెమ్మదిగా ఓకే కంగారు పెట్టుకో.
ఆ, సార్. జై శ్రీరామ్. విర్సబాలం విర్సబాలం గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకోసారి చెప్పు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
క- కంగారు పడకండి ఇదే లాస్ట్ కాబట్టి
బాబాయ్ ఇగో మీ ఫోటో కూడా ఉన్నదా ఇక్కడ దాకా మీకు మంచి ఫోటో తీస్తాను నేను జోర్సు బాలం, జోర్సు బాలం, ఇంకోసారి మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నా ఒక సైడ్ అవ్వండి అన్న. అన్నా అన్నా మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకో.
ఆ, ఆ- అవనే అవనే గణేష్ ఆ, భాస్కర్ అవనే నాన్న, రైట్ రైట్ నాన్న, పర్లే పర్లే కంగారు పడకండి ఎలాగా ఇదే లాస్ట్ కాబట్టి టెన్షన్ లేదు.
బాబాయ్ మళ్ళీ వస్తారు
అంటే మిగిలిన చోట రాగాలని
మళ్ళీ మీరు వచ్చినప్పుడు ఏం తీసుకుందరు ఒక నిమిషం సైడ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అన్నా మళ్ళీ వస్తారు ఇక్కడికి ఇలాగ వస్తారు కదా.
జయము జయము భరత మాత జయము నీకు జగన్మాత
జయము నీకు భర జయము జయము భరత మాత, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు
సాటి ఎవరే
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి.
ఇదిగో, గంగ యమున గోదావరి.